ప్రస్తుతం అయితే మనం కేశవరాజుగుంట, బలరాం కాలనీ, గోపాల్ నగర్ ఈ మూడు సచివాలయాలను సందర్శించడం జరిగింది. వారికి పది గంటలు అయినప్పటికీ కూడా ఇక్కడ సచివాలయ తలుపులు తీసినటువంటి సందర్భాలు లేవు. అదేవిధంగా ఇక్కడ టెంట్లు వేయటం కానీ, వారికి వాటర్ సప్లై కానీ, ఇక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలని పలకరించి మీకు పలాంటి ఆయనకి పింఛను ఇస్తామని చెప్పినటువంటి సందర్భాలు లేవని వాళ్ళు ఆవేదనతో చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మాకు ఉదయాన్నే ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటువంటి పెన్షన్లు ప్రజెంటు ఇంతవరకు మూడు రోజులు దాటుతున్నా కూడా ఇంతవరకు దాని మీద ఎలాంటి క్లారిటీ లేదని కూడా వాళ్ళు తమ బాధను మనతోటి చెప్పుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం.
వృద్ధాప్య pension ఉన్నది. వృద్ధాప్య pension ప్రతి నెల వాలంటరీ మా ఇంటికి వచ్చి ఉదయం ఆరు గంటల లోపే మాకు pension ఇచ్చేది. ఆ pension తీసుకొని మాకు మందులకనో ఇంటి ఖర్చులకనో వాడుకుంటా ఉండేది. ఇప్పుడు మామూలు ఎలక్షన్ కోడ్ రావటం వల్ల వాలంటీర్లని యూజ్ చేయవద్దని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్ప చెప్పడం వల్ల వాయిదా పడింది. ప్రభుత్వం మూడో తేదీ నుంచి ఇస్తాము, ఆరో తేదీ వరకు అని చెప్పి ప్రకటించింది. వాటి కోసంగా ఇక్కడికి వచ్చాము, సచివాలయానికి వచ్చాము. సచివాలయానికి వస్తే సచివాలయం స్టాఫ్ చెప్పడం ఏంటంటే పదకొండు గంటలకు డబ్బు వస్తుంది, డబ్బు ఇప్పటికి రాలేదు, పదకొండు పైన అయితే ఇస్తాము, సాయంత్రం ఏడు గంటలకు కూడా ఇస్తాము అని చెప్పారు. అంతవరకే తెలిసింది. ఇంటికి బయలుదేరి వెళ్తున్నాను, ఎండలో ఉండలేక పోతున్నాను.
వాలంటరీ
ఇంటికి వచ్చి ఈ వృద్ధాప్య pension కానీ వితంతువులు కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇంటికి వచ్చి ఇవ్వటం అనేది నెంబర్ వన్. దానికి నో అబ్జెక్షన్, అసలు ఎవరు అబ్జెక్షన్ చేయడానికే లేదు. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాబట్టే కదా ఈ ప్రాబ్లం జరిగింది, లేకపోతే ఉండేది కాదు కదా. అందువల్ల ఇది జరిగింది ఎలక్షన్ కోడ్ వల్లే వల్లే కానీ ఏ పార్టీ కానీ ఏ ఇతర వ్యక్తి వల్ల కానీ ఇబ్బంది జరిగింది కాదు.
ఈ అమౌంట్ అయితే పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అయితే సచివాలయ వ్యవస్థకు ఆల్రెడీ చేరింది. ఆ ఉద్యోగులు కూడా సమాయత్తం అయి ఉన్నారు. వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు నెక్స్ట్ పై ఆఫీసర్ల నుంచి ఆర్డర్స్ తెచ్చుకొని డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో కూడా ఇది ఒక పోకడలు అనమాట. డబ్బులు రాలేదు, ఖజానా ఖాళీ అయిందని చెప్పి మరొక ఎత్తుగాడ చేసిన తప్పు అనేది కేవలం ఏ పార్టీలు అయితే పార్టీల నుంచి ప్రస్తావన రాలేదు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు ఏదైనా సరే వాళ్ళు మూకుమ్మడిగా పేదవాడి మీద పెత్తనం చేయాలనేటువంటి మూకుమ్మడి దాడి చేస్తూ ఆ ఎత్తుగడలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. త్వరగా పంపిణీ చేయండి, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అయిందని చెప్పి చెప్పడం కూడా చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. డెఫినెట్గా ఈ యొక్క ఎఫెక్ట్ అనేది రానున్నటువంటి ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నాము.
నాలుగు వేలు ఇచ్చినా ఎన్ని ఇచ్చినా మా మనుషులో ఉండే వాళ్ళకి వేసుకుంటాం.
హ్మ్.
ఎందుకంటే మేము చెప్పామనుకో, మేము పోయి ఏదైనా పని చేసుకోవాలా, మా ఈపులు సున్నం అవుతాయి.
ఇప్పుడు పరిస్థితి బాగుంది.
హ్మ్.
ఏంటంటే
హ్మ్.
పింఛన్లు సరిగ్గా రావటం లేదు.
హ్మ్.
ఇవాళ ఇవాళ ఒకటో తారీఖు ఇవ్వాల్సింది, ఇప్పుడు దాకా ఇవాళ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు ఏ
ఇస్తామని చెప్పారా?
ఎక్కడ ఇస్తారని చెప్పారు.
చెప్పను, వస్తాను, పదిన్నరకి వస్తానన్నారు.
ఎన్నింటికి? ఒకటో తేదీకి వెళ్ళాలి. ఇవాళకి మూడు రోజులు అయింది ఒకటో తేదీ పోయి. నాకేమో తెలియలేదండి. పని అంటే ఈరోజు ఇస్తారని పనికి పోకుండా ఉండాను. నేను పనికి పోయేదాన్ని. మూడు వేలు మూడు వేలు వస్తాయి.
అక్కడ ఇస్తే ఇస్తారు ఒక
ఇంటికి వచ్చి తీసుకోవడం బాగుంది.
బ్యాంకి కాడ పెద్దవాళ్ళు ఎక్కడ వస్తారయ్యా? కాస్త ఫిట్లు వస్తాయి. ఎందుకు?
దానాధర్మం ఇచ్చేవాళ్ళు ఎవరైనా మీరైనా మేము వత్తంటే తీసుకుంటాం అంతే. మేము ఒంగోలులో ఉంటాం, అబ్బాయిలకు పని అయితే ఒంగోలు ఉంటాం. మా అబ్బాయి చనిపోయి ఉంటే పోయి అంటే మూడు రోజులు అయింది. నేను ఆ నుంచి వచ్చాను. బొడ్డ అబ్బాయి చచ్చిపోతే ఆ నుంచి వచ్చా. ఇప్పుడు ఆటో దిగా, ఇంకా రాలేదు అనుకుంటున్నారు. మరి అది ఆయన ప్యాన్ ప్యాన్ సారు మూడో తారీఖు ఇస్తామన్నారు.
మేము పనులు వదిలి పెట్టుకొని రావాలంటే మాకు ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి రావటం మనం పని మార్చుకొని ఇబ్బంది అయిపోయింది. అందుకోసం పని మళ్ళీ పని పని పోయింది. పదకొండింటికి పన్నెండింటికి ఏం చెప్పలేదు వాళ్ళు ఇంకా.
మేము పునుగుపాటి కాలనీ నుంచి వచ్చాం. ఈరోజు పెన్షన్లు ఇస్తామన్నారు. డబ్బులు కొంచెం రాలేదు కాబట్టి పన్నెండు గంటలకు ఇస్తామన్నారు. ఇంకా సెలవు పెట్టి ఉన్నాం కాబట్టి దానివల్ల ఇక మళ్ళీ పోలేక ఎండలో ఇక్కడే ఉన్నాం, ఇస్తారని పొద్దున అన్నంగా వచ్చాము. పొద్దున్నే వాళ్ళు ఐదు
ఆరింటి లోపే
ఆరింటికే వచ్చి ఇచ్చేవాళ్ళు. ప్రతి ఒకటో తారీఖు వచ్చి ఆరింటికే ఇచ్చేవాళ్ళు. వాళ్ళు పనులు పోయి వచ్చినా కూడా సాయంకాలం వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు.
అది మన చేతుల్లో ఉందండి, అది మనం మనం ఏం చేయలేం. అసలు నేను ఇంటికి రాలేను అసలుకి. ఊరేం చెప్పలా, వచ్చాము.
పొద్దున్న నుంచి పలానా చాట ఇస్తారంట అనుకుంటుంటే ఈయన ఇప్పుడే కొద్దిగా అంత టిఫిన్ చేసి వచ్చాం. అది ఎండ అయిపోయా, ఎండలో మెల్లిగా వచ్చాం. ఉంటాం కాసేపు చూసి వెళ్దాం, ఇది టెంట్ వేస్తున్నారు కదా, కాసేపు చాలని మధ్యాహ్నం అయినా ఇస్తారు కదా.
కదా చంద్రబాబు ఆపటానికి ఎవరు గవర్నమెంట్ ఇచ్చేదా? గవర్నమెంట్ ఏంటంటే పండగని ఇదని ఇదని నాకు ఎన్నో పనులు ఉంటాయి అది అంటుంది.
ఇస్తామన్నారు, ఇవాళ ఇస్తామన్నారు, ఇవాళ ఇవ్వకపోతే కదా దాని ఎవరు ఇవ్వకపోతే మాట్లాడమా? అప్పుడు మేము వచ్చి ఇచ్చాక తొందర అడుగుతారుగా. అది ఇంటికి తెచ్చి ఇచ్చితే బాగుంది, మనకు తెలియదుగా అది ఎందుకు జరిగిందో. ఎలా ఇస్తాం మేమేం చెప్పినాం అంటున్నారు అనుకుంటున్నా, ఒకరికొకరు అనుకుంటుంటే వచ్చాము.
అంతేగాని నీకు ఎవరు చెప్పలా?
ఆహా, ఎవరు చెప్పలా.
వాలంటీర్లు కానీ?
ఆహా, వాలంటీర్లు పుత్రానికి ఫోన్ చేస్తాను నేను.
చూశారు కదండి ఈ పింఛన్ల విషయంలో అవ్వాతాతలు పడుతున్నటువంటి ఇబ్బంది పరిస్థితులు. ఈరోజు మూడో తేదీ అయినా కూడా పింఛన్ల పంపిణీ విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం, వాళ్ళని అవేర్నెస్ చేస్తూ కూడా ఏ రోజు పింఛన్ ఇచ్చేది క్లారిటీగా వారికి చెప్పకపోవటం, వాళ్ళు ఇక్కడికి వచ్చి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మనం చూసాం. మరి ప్రభుత్వం జోక్యం చేసుకొని గతంలో ఎలాగైతే పింఛన్లు పంపిణీ చేశారో, అంటే ఇంటింటికి ఇవ్వకపోయినా కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి టెంట్ కానీ వాటర్ సప్లై కానీ ఇతరత్ర ఏర్పాట్లు కనుక చేసినట్లయితే వాళ్ళకి కొంత ఈ ఎండకి తట్టుకొని ఉంచో కూర్చునేటువంటి ఏర్పాట్లు కనుక చేసి టైంలో కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇదండి పింఛన్ల పంపిణీ విషయంపై ర్యాపిడ్ టీమ్ స్పెషల్ ఏఐ.
ఇంకా డబ్బులే పడలేదంట.
డబ్బులు పడకాడ ఎందుకు వనస్తాపాలు ఎట్టుకాడ పోలా.